షో అన్నిట్లో కూడా మీకు స్టార్టింగ్ జడ్జ్ వచ్చేసి రోజా గారు.
అవును.
రోజా గారితో సెట్లో ఉన్నప్పుడు మీరు చాలా అంటే చాలా ఇంకా మీరు ఏది వేసినా కూడా వెంటనే కౌంటర్ వేయడం కానీ ఫన్నీ తీసుకోవడం కానీ అంతా సూపర్గా ఉండే ఆ కాంబినేషన్ అదంతా కూడా.
అవును. అవును.
వన్స్ జబర్దస్త్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు పొలిటికల్ దాంట్లో ఎంటర్ అయిన తర్వాత రోజా గారికి కౌంటర్ కా ఇక్కడ ఉన్నప్పుడేమో కామెడీ కౌంటర్స్ ఉండే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పొలిటికల్ కౌంటర్స్ అయిపోయినాయి.
అవును. అవును.
అది ఎందుకు అట్లా?
ఈవెన్ రోజా గారికి కూడా తెలుసు. వన్స్ జబర్దస్త్ సెట్లో ఉన్నప్పుడు అస్సలు ఆవిడ కూడా ఎప్పుడు రాజకీయాలు రిలేటెడ్ ఎప్పుడూ మాట్లాడదు. జబర్దస్త్ సెట్లో అందరితో చాలా బాగుంటుంది రోజా గారు, అందరికీ తెలిసిన విషయం. ఈమె మేమందరం ఎదగడంలో నాగబాబు గారి పాత్ర ఎంత ఉందో రోజా గారి పాత్ర కూడా అంతే ఉంది. ఎందుకంటే ఇద్దరు కాంబినేషన్లో మన పేరు చెప్తేనే అందరం ఎదిగాం, ఆ విషయం అందరికీ తెలిసిన విషయం. అందులో వన్స్ ఇది పాలిటిక్స్కి వచ్చిన తర్వాత అది సపరేట్. యాక్చువల్గా మనం మనం సపోర్ట్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, బయట మేడం గారు సపోర్ట్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు. కాబట్టి ఆటోమేటిక్గా పాలిటిక్స్ రిలేటెడ్ ఈ మాటలు అనేవి మీకు కామన్గా తెలిసినవి ఎక్కడైనా. అంత మాత్రాన వాళ్ళు బయట కూడా అలాగే కొట్టుకుంటారని కాదు కదా. ఎంతమంది పాలిటిక్స్లో ఎన్ని రకాలు మాట్లాడారు అనుకుంటారు. తర్వాత ఏదన్నా పెళ్ళి అనే ఒక సందర్భం వచ్చినప్పుడు అందరినీ పిలుస్తారు, అందరూ వెళ్తారు, అది ఏ పార్టీ వాళ్ళైనా వెళ్తారు ఆటోమేటిక్గా అలా. అంతేగాని వన్స్ మళ్ళీ రోజా గారు మళ్ళీ మన ఈటీవీ సెట్లోకి వస్తే మళ్ళీ మామూలే. రోజా గారితో ఎంత క్లోజ్గా ఉంటాం అందరికీ తెలిసిన విషయమే.
అంటే Hyper aadi గారు రాజకీయ నాయకుడు అయిపోయినరా?
అలా ఖచ్చితంగా నేను ఎప్పటి నుంచో కళ్యాణ్ గారికి చాలా బిగ్ సపోర్టు కాబట్టి కళ్యాణ్ గారు రిలేటెడ్ ఆయనకి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటాను. ఆ పాలిటిక్స్ అనేది ఇప్పుడు కాదు, నేను ఆ టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ నుంచే నేను ఈ పాలిటిక్స్ రిలేటెడ్ క్యాంపెయినింగ్కి వెళ్ళడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. అందులో తప్పేముంది, మనకు కావాల్సిన వాళ్ళకి సపోర్ట్ చేయడం.
అయితే రోజా గారితో మీ మీ కాంబినేషన్ మీకు అట్లుండే.
అవును, పర్సనల్గా అసలు ఏ ప్రాబ్లం లేదు, ఎప్పుడూ లేదు.
తర్వాత ఇప్పుడు.
ఏదైనా ప్రొఫెషనల్గా అంటే మన జబర్దస్త్ పరంగా కానీ పర్సనల్గా కానీ ఎటువంటిది ఎప్పుడూ లేదు. స్టిల్ ఆవిడ బాగా మాట్లాడతారు, చాలా బాగా మాట్లాడతారు. కానీ వన్స్ పొలిటికల్ వచ్చేసరికి కామన్గా జరుగుతుంటాయి.